సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధానాః.
లేదంటే ఆ పక్కన.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. లక్ష్మీశో భువనత్రయే విశ్వచిత్రైతో భూత్వా ఆద్యమన్వహం త్రయః పంచదశ శ్రీకామः సతతం జపేతు. సావధానాలు తీసుకున్నాను. ఆనందకర్దమస్యైవ చిక్లీతమితి విశ్రుతాః ఋషయస్తే త్రయః పుత్రాస్మిన్ శ్రీదేవి దేవతాః పద్మా సర్వకామాప్యసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం అస్య స్వాజావిగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్నికర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయు ధనం ఇస్తాను ఇస్తాను ఇస్తాను. మీరు వేసేస్తే ముందు ధనమగ్నిర్
ఇది కూడా పడాలి.
సోమం ధనస్య సోమిని మఖ్యం దదాతు సోమిని. రాళ్ళు పెట్టేసిన తర్వాత అందరి చేత ఇస్తాను.
నరసింహ.
లక్ష్మీశో భువనత్రయేన విశుతో దిగనైనా మేస్త్రి.
ఒక్కరంతా రాయి పట్టుకునేట్టు చూడండి సార్.
సంస్థాతం
అన్న కొంచెం.
కౌసల్యాన జగద్భవసంతో సాధారణే యాయే శ్రీ రఘునాయకస్య
సార్. ఇప్పుడు కాదు.
అందరికి అందించేసి ఇక్కడ ఇచ్చేసి వేసేసి టెంకాయ కొట్టేస్తాను.
ముఖ్యంగా మా ఆర్అండ్బి ఈఈ గారికి, మా డిఈ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా డాక్టర్ గారికి, వాళ్ళ స్టాఫ్కి, ఇక్కడ వచ్చినటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మా మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారికి, అందరూ కూడా పేరు పేరున, ప్రవీణ్ గారికి, మా వెంకటేశ్వరికి, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా హాస్పిటల్ శంకుస్థాపన ఏర్పాటు చేసినటువంటి మా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే పాపం ఎప్పుడో చేయాల్సిన పాపం కాంట్రాక్టర్ గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోయిన వల్ల లేట్ అయింది. ఇప్పుడు ఇదైన తర్వాత మళ్ళీ చిట్టమూరులో ఇంకొక హాస్పిటల్ బిల్డింగ్ కూడా శంకుస్థాపన జరుగుతుంది. ఇది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇది. అట్లాగే ఈ ల్యాబ్ నిర్మాణానికి 39,81,296 రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈ కొత్త బిల్డింగ్లో ల్యాబ్ ఉంటుంది, అలాగే స్టోర్ రూమ్ ఉంటుంది, రిసెప్షన్ రూమ్ ఉంటుంది, కంప్యూటర్ రూమ్ ఉంటుంది, అలాగే మరుగుదొడ్లు ఉంటాయి, అలాగే వెయిటింగ్ హాల్ ఉంటుంది. ఇవన్నీతో కలిపి ఈరోజు ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఈరోజు చేస్తున్నాం అన్న. అందరూ కూడా 24x7 hospital ఉంటే బాగుంటుందని చెప్పి అందరూ కూడా కోరుతున్నారు. ఖచ్చితంగా ఈ విషయాన్ని మన ఆరోగ్య శాఖ మంత్రి గారి దృష్టికి రేపు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, దాంట్లో వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి దీనిపైన కూడా వీలైనంత వరకు త్వరలో అంటే అప్పటికప్పుడు చేయడం అనేది సాధ్యం కాదు, అది త్వరలో వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మీ అందరికి కూడా మంచి డాక్టర్ గారు ఉన్నారు. పాపం టైమింగ్ అంతే, నైట్ డ్యూటీ ఆమె కాదు కాబట్టి ఇంకో డాక్టర్ని కూడా నైట్ డ్యూటీకి వేసే విధంగా కూడా నేను మంత్రి గారితో మాట్లాడతానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా అమ్మా ఇది సెంటర్ అమ్మా, ఇది మొత్తం చుట్టుపక్కల అంతా మొత్తం పల్లెటూరు, అంతా విలేజెస్ కాబట్టి ఇది ఒక మంచి హాస్పిటల్గా ఎదగాలి. ఎందుకంటే బారెడ్డిపాలెం కోటలో కూడా కొత్త హాస్పిటల్ బ్రహ్మాండంగా కట్టినారమ్మా. నేను మొన్నే పోయించాను మీటింగ్ కూడా, అక్కడ డాక్టర్ గారు కూడా అక్కడ బ్రహ్మాండంగా ఒక సపరేట్గా పోస్ట్ మార్టంకి ఒక రూము పెట్టుకొని పోస్ట్ మార్టం సంబంధించిన కేసులు ఇబ్బంది లేకుండా చేస్తుందమ్మా. కాబట్టి అలాంటివి కూడా మీకు కూడా ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ నిర్మాణాన్ని మా కాంట్రాక్టర్ చాలా పనులు చేశాడు, కొత్త ఏం కాదు దానికి, కాబట్టి బాగా నాణ్యతగా కడతారనే నమ్మకం మా అధికారులు చెప్తున్నారు కాబట్టి నమ్మకం ఉంది. ఏదేమైనప్పటికీ ఈ చింతవరంలో గతంలో కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వేసిన రోడ్డు తప్ప ఈ చింతవరంలో ఒక రోడ్డు వేసిన పాపాన్ని ఎవరు పోలా. మేము చెప్తే government, Telugu Desam party government Chandrababu Naidu గారి నాయకత్వంలో ఇక్కడ పనులు జరిగాయి తప్ప ఇక్కడ ఎవరి నాయకత్వంలో ఏం జరగలే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రజలు మోసపోవద్దని చెప్పి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ చేసింది చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, సునీల్ కుమార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసిన పనులు తప్ప ఇంకెక్కడ ఏం చేయలే. ధైర్యంగా చెప్తా. మళ్ళీ ఇప్పుడు కూడా వర్కులు చేస్తున్నామంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో చేస్తున్నామని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం మేము. కాబట్టి చింతవరం ప్రజలు అర్థం చేసుకోవాలా. మీకు
మన రోడ్ వర్క్స్ కూడా ఇచ్చినారు సార్ మన గవర్నమెంట్.
అది రోడ్డు వర్క్స్ కూడా 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆర్అండ్బి మినిస్టర్ జనార్దన్ రెడ్డి గారిని కూడా మరొకసారి నేను తెలియజేస్తున్నా. చింతవరం ప్రజలు అర్థం చేసుకోవాలా, పనిచేసే ముఖ్యమంత్రి ఎవరో ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీ ఊళ్ళో మీ ఇంటి ముందు సిమెంట్ రోడ్డు పడిందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రెండో మాట కూడా లేదు మళ్ళీ. కాబట్టి పనిచేసే వాళ్ళు మాట్లాడండి, పనిచేయని వాళ్ళు మాట వింటే మాత్రం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు అమ్మా. అభివృద్ధి కావాలంటే పనిచేసే వాళ్ళు ఓట్లేయండి, అభివృద్ధి వద్దు మాకు ఇట్టే ఉంటామంటే మీ ఇష్టం, మేమేం చేయలేం. మీలో మార్పు రాకపోతే మేమేం చేయలేం, ప్రయత్నం చేస్తాం, ప్రయత్నంలో సఫలం కాబట్టి గమ్మున ఉంటాం. కాబట్టి చింతవరం ప్రజలు అర్థం చేసుకోమని చెప్పి అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి నాయకులు కూడా ఇక్కడ మనల్ని నమ్మి చాలామంది పేదవాళ్ళు ఓట్లేశారు మనకి, వాళ్ళందరికీ మీరు అందుబాటులో ఉండి వాళ్ళకి ఏం కావాలో ఖచ్చితంగా మీరు చేసే విధంగా మీకు వీలు కాకపోతే నేనున్నాను, మీకు ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్క నాయకుడికి భరోసా ఇస్తున్నా, మీకు ఏం జరిగినా మా ప్రాణాలు ఇచ్చేందుకు మేము తెలుగుదేశం పార్టీ మేము ఉంటామని మీకు తెలియజేస్తున్నాం. మీరు ఎక్కడ కూడా నేను భయపడి అయిపడి అవసరం లే, మేము ఉన్నాం, మేము కూడా తెగించేవాళ్ళం, మేము ఊరికే ఉండేవాళ్ళం కాదు. కాబట్టి మీరు పని చేయండి, పేదవాళ్ళు పని చేయండి, పేదవాళ్ళు మీకు అడ్డంగా మీకు ఈరోజు నిలబడకుండా పోవచ్చు. రేపు పని చేసిన తర్వాత పేదవాడే మీకు వచ్చి వెనకాల మీతో సపోర్ట్ నిలబడేటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడే చిరంజీవి చెప్పాడు, ఇక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎంలో కానివ్వండి, అంగన్వాడీ ఆశా వర్కర్లు కానివ్వండి, అందరితో బ్రహ్మాండంగా ఉన్నారని చెప్పి చెప్పారు. వాళ్ళందరికీ కూడా ఆశా వర్కర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం. తల్లి తర్వాత తల్లులు మీరు జాగ్రత్తగా కాపాడండి మా పేద బిడ్డని మీకు రిక్వెస్ట్ చేస్తాం తల్లి. అట్లాగే మా స్టాఫ్ మా డాక్టర్ గారు కూడా తెలియజేస్తున్నామమ్మా, కొద్దిగా ఓపికగా పేదవాళ్ళు మా అంతా డబ్బు లేని వాళ్ళు వస్తారు ఇక్కడికి, మనం ఏం చేయలేం. ఇప్పుడు అక్కడికి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోతున్నారంటే అది వాళ్ళ మొండితనం. దాంట్లో మీరు కూడా ప్రజల్ని మోటివేట్ చేయాల్సిన అవసరం మన మీద ఉంది. ఇప్పుడు మనం పోయి ఆర్ఎంపీ డాక్టర్ నెట్టేయమంటే అధికారిగా పనిచేస్తున్నాం. అతను ఉన్న విద్యార్థం చేస్తున్నాడు, కానీ డబ్బులు తీసుకుంటున్నాడు. ఇక్కడికి వచ్చి ఫ్రీ మంచి మెడిసిన్, బ్రహ్మాండ మెడిసిన్ గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే అది మీరు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మనం కానీ అడగపోయి అడగకుండా ఉంటే మనం వాళ్ళ అనారోగ్యానికి కారకులు మనం అవుతాం. కాబట్టి ఈ హాస్పిటల్ మంచి హాస్పిటల్, అంతా క్వాలిఫైడ్ డాక్టర్స్ అందరూ. కాబట్టి ఇక్కడ ఉండే మెడిసిన్ అక్కడ ఉండే మెడిసిన్ ఏదో తెలుసుకోమని చెప్పి తెలియజేస్తాను. అట్లనే వాళ్ళు నోరు కొట్టవాకు, ఆర్ఎంపీ డాక్టర్ నోరు కొట్టవాకండి. వాళ్ళు కూడా ఒక ఉద్యోగం చేసుకున్న వాళ్ళు కానీ ప్రజల్లో అవగాహన తీసుకోవడం అనేది మనందరూ ధర్మంగా భావిస్తూ ప్రతి ఒక్క నాయకుడికి చేతులెత్తి దండం పెడుతున్నా. ఇంకా కూడా ఈ యొక్క చింతవరంలో కానీ పక్కన మీ గ్రామాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎన్ఆర్ఐఎస్ వర్క్స్ అన్ని ఊళ్ళో కూడా ఇస్తూ ఉన్నా, చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. కాబట్టి ఏప్రిల్ నుంచి కూడా ఇంకా అదనంగా నేను ఎన్ఆర్ఐఎస్ వర్క్లు తీసుకొస్తాను. అది కూడా దగ్గరుండి మనల్ని చేయించవలసిందిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, అలాగే నెక్స్ట్ ఇయర్ ఆర్ఎండ్బిలో మంచి ఫండ్స్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం ధైర్యంగా చెప్పగలుగుతున్నాం, ఆర్ఎండ్బి రోడ్లని మొత్తం గుంటలు పూడ్చింది చంద్రబాబు నాయుడు గారి పుణ్యం. అంతకుముందు ఎంత గుంటలు అన్ని గుంటలు ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఇదంటే ఇంక సాగరమాల రోడ్డు వెళ్ళినప్పుడు మొత్తం ఆ టిప్పలు గిప్పలు తిరుగుతా ఉన్నాం. అయినా కానీ ప్యాచ్ వర్క్లు వేసినా తప్పదు, అది పూర్తయిన తర్వాత. ఆ పూర్తయిన తర్వాత మరి ఖచ్చితంగా బ్రహ్మాండ రోడ్లు వాళ్ళే ఇస్తారు మనకు, దాంట్లో ఏం రెండో మాట్లాడని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే సాగరమాల వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడ కూడా మీరు ప్రజలతో మంచిగా మసులుకోమని చెప్పి తెలియజేస్తున్నా. పేదవాళ్ళతో బాధలు వేసుకొని ఉంటే మీకే ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి సాగరమాల రోడ్డు వరకు తెలియజేస్తూ మాట్లాడి వాళ్ళని ఒప్పించి మీరు పని చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా అని చెప్పి.